గారు ఆర్ మన high court advocate as usual నా రోల్ మోడల్ కూడా. నేను లా చదువుతున్నప్పటి నుంచి ఆయన ఆర్టికల్స్, ఆయన ఉద్యమాలు చూస్తున్నాను. మొహమ్మద్ సాదిక్ అలీ సాబ్ అండ్ జనార్దన్ రెడ్డి సాబ్ అండ్ కృష్ణారావు డాక్టర్ సాబ్ అండ్ ఆయిషా సుల్తానా అండ్ మన సృజన గారు, మన తులూరు నాగయ్య గారు, భద్రనాయక్ అన్న అండ్ వీరనారి మహిళా సంఘం అందరికీ అండ్ వేదిక కింద ఉన్న వీరనారి, అక్కడ ఉన్న వీరనారి మరులకి అండ్ వేదిక ఈ సభని జయప్రదం చేయడానికి వచ్చిన సభాధ్యక్షుల అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఈరోజు నా అంశం అనేది రిజర్వేషన్ల అంశం ఆర్థికం కాదు, సామాజికం. దీని గురించి నాకంటే ఎక్కువగా మనకి ఇక్కడ వచ్చిన ప్రొఫెసర్ సాబ్ అండ్ అడ్వకేట్ సాబ్ మాట్లాడతారు అండ్ వక్తలు మాట్లాడతారు. కాకపోతే ఇప్పుడు మేము చేసేది రిజర్వేషన్స్. దీన్ని మొదట మనకు అందించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందించడానికి కారణం ఏంటంటే రాజకీయాల్లో ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్న కులాలు అందరూ ముందుకి రావాలని, అంటే కులంతో ప్రతిపాదికన కాకుండా అందరూ కూడా సామాజికంగా అభివృద్ధి చెందాలి. ఇందాక మన డాక్టర్ గారు అన్నారు, గోపీనాథ్ సార్ ఏమన్నారంటే బ్రాహ్మణులను నోటి నుంచి పుట్టారు, క్షత్రియులు తొడల నుంచి పెట్టారు. అలా కాకుండా అందరూ సమానులే, అందరూ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి సమానత హక్కు ఉంది. రాజకీయంలో ఆర్థికంగా కానీ అన్నింటిలో కూడా వాళ్ళు ఏ జాబ్ అయినా చేయడానికి, ఈ కుల వివక్షని తీసివేయడానికే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రిజర్వేషన్లను తీసుకొచ్చారు. అది కూడా 10 సంవత్సరాల వరకు లిమిటెడ్ అన్నారు. ఆ తర్వాత 10 సంవత్సరాల తర్వాత ఏ వర్గం అయితే వెనకబడిందో ఆ వర్గానికి మళ్ళీ రిజర్వేషన్లు కల్పించండి, సమాన అధికారాలు కల్పించండి అన్నారు. కానీ ఇప్పుడు అలా జరుగుతుందా? జరగట్లేదు. నేను స్కూల్ డేస్ నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నా. మేము అప్లికేషన్ పెట్టేటప్పుడు ఓబీసీ కోటా ఎంత, బీసీ కోటా ఎంత, అండ్ ఫీజెస్ విషయానికి వస్తే ఏదైనా సపోజ్ ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉండి ఉంటారు, ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. ఫీజ్ కాలంలోకి వస్తే ఓబీసీకి వచ్చేసి 1000, ఓసీకి వచ్చేసి 1000 రూపీస్ పే చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళ బ్యాక్వర్డ్ క్లాసెస్ కాబట్టి వాళ్ళకి 500 ఓకే. కానీ రీసెంట్గా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా 500 కోటాలో చేర్పించారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్లో ఎంతమంది అర్హులు ఉన్నారు? ఆర్థికంగా స్థిరపడిన వారు కూడా ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని రిజర్వేషన్ కోటాలో చేరి మన ఎస్సీ ఎస్టీ బీసీలకు, ముఖ్యంగా బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎక్కువ జనాభా ఉన్న బీసీలే రిజర్వేషన్లు పొందలేకపోతున్నారు. ఎక్కువ జనాభా ఉన్న బీసీలే ఆర్థికంగా రాజకీయంగా ముందుకు రాలేకపోతున్నారు. నిజంగా ఇది మన రాజకీయంలో మన ఖమ్మంలో కూడా ఒక బీసీకి కూడా సీట్ ఇవ్వలేకపోవడం చాలా బాధాకరం. అండ్ దీనిపై ఏ విధంగా మనం ఉద్యమాలు చేయాలో, ఎంత ఘనంగా ఉద్యమాలు చేయాలో, ఇప్పటి వరకు మనం రిజర్వేషన్ల కోసం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. మొట్టమొదటిసారిగా 1979లో మొరార్జీ దేశాయ్ సాబ్ బీబీ మండల్ కమిషన్ పెట్టి రిజర్వేషన్ల గురించి అన్వేషణ చేస్తున్న ఇప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే రిజర్వేషన్లు ఇప్పటి వరకు అదే కొనసాగుతున్నాయి. కానీ బీసీల జీవితాల్లో ఎటువంటి మార్పు లేదు, ఆర్థికంగా, సామాజికంగా. ఇంకా బీపీఎల్ బిలో పావర్టీ లైన్లోనే ఇంకా మనం మనుగడ సాగిస్తున్నాం. సో అందుకే సామాజికంగా, ఆర్థికంగా బాగుపడాలంటే, ఆర్థికంగా ఎదగాలి అంటే, ఏ జాతి అయినా ఏ కుల వివక్ష లేకుండా ఎదగాలంటే రిజర్వేషన్లు అవసరమని, రిజర్వేషన్ల కోసం చేయాల్సిన పోరాటంలో మేము ఎప్పుడూ ముందుంటామని మీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.